శ్రీమాత్రే నమః. శివదుర్గ ఛానల్కి స్వాగతం. అందరికీ కూడా ఆ అమ్మవారి ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా ఆ తల్లిని వేడుకుంటూ ఈరోజు amalakaekadasi. amalakaekadasi ఎంతో మహత్యాన్ని తెలుసుకోవాలి అంటే ఎన్నో పురాణ కథలు చదివినా సరిపోదు. ఈ ఏకాదశిని ఒక వ్రతంలాగా భావించి అన్ని నియమాలతో వ్రతం చేసి పాపాలను పోగొట్టుకుని మోక్షాన్ని పొందినటువంటి ఎందరో పుణ్యపురుషులు ఉన్నారు. ఉపవాసం ఆధ్యాత్మికంగా మానసిక ప్రశాంతతను ఇవ్వడమే కాకుండా ఆరోగ్యానికి మేలు చేస్తుంది. పదిహేను రోజులకు ఒకసారి ఒక రోజు మొత్తం ఏమీ తినకుండా ఉండటం వలన కడుపు విశ్రాంతి లభించి ఆరోగ్యం దెబ్బతినకుండా ఉంటుంది. మనకు సంవత్సరంలో మొత్తం ఇరవై నాలుగు ఏకాదశులు వస్తాయి. ఒక్కో ఏకాదశికి ఒక్కో ప్రత్యేకత ఉంది. మరి ఈ పాల్గొన మాసంలో హోలీ పండుగకు ముందు వచ్చే ఏకాదశిని amalakaekadasi అంటారు. ఈరోజు ఉసిరి చెట్టుకు విశేషమైనటువంటి పూజలు చేస్తారు. శ్రీమన్నారాయణుడు ఈ రోజు ఉసిరి చెట్టులో కొలువు తీరి ఉంటాడు అని పురాణాలు చెబుతున్నాయి. అంతేకాదు, లక్ష్మీదేవి కుబేరుడు ఈ ఏకాదశి రోజున ఉసిరి చెట్టు సమీపంలో నివాసం ఉంటారని చెప్పి ప్రతీతి. మరి ఎంతో విశేషమైనటువంటి ఈ ఏకాదశి నాడు స్వామివారి కథను విని స్వామి అనుగ్రహాన్ని పొందుదాం. పూర్వం ఒకప్పుడు ఉత్తర భారతదేశంలోని ఒక ప్రదేశంలో మహర్షి నివాస స్థానమైనటువంటి నైమిషారణ్యం అనే ఒక పుణ్యస్థలంలో యజ్ఞ యాగాదులను ఆచరిస్తూ ఉండగా ఆ యాగాలను తిలకించేందుకు సూత మహర్షుల వారు వచ్చారు. ఆయన రాక మామూలుగా అందరికీ ఎంతో ఆనందం కలిగిస్తుంది. సకల శాస్త్ర పారంగతుడు కూడా. మరి ఆయన రాక వారందరినీ కూడా ఆనందదాయకంగా చేస్తుంది. కాబట్టి అతిథి మర్యాదలు గావిస్తారు. ఉచితాసనంపై నియమించి దానిపైన అతన్ని కూర్చోబెడతారు. ఆ సూత మహర్షి చుట్టూ అక్కడ ఉన్నటువంటి ఋషిపుంగవులు అందరూ కూడా చేరుతారు. అప్పుడు శౌనకుడు, ఓ సూత మహర్షి, మీ రాక మాకు ఎంతో ఆనందం కలిగిస్తుంది. మా ఆశ్రమాలను పునీతం చేశారు. మీరు ఎన్నో పురాణ కథలు విని తరించాము. ఈ యాగ సమయంలో మీరు ముల్లోకాల్లో ప్రసిద్ధి చెందినది, సర్వపాపాలను సమీపం చేసేది, సర్వకార్య ఫలప్రదమైనటువంటి వ్రతం గురించి ఏదైనా ఉంటే చెప్పండి అంటూ ప్రార్థిస్తాడు. ఓ ఋషి పుంగములారా, మీరు అడగడం నేను చెప్పకపోవడం ఉంటుందా? పూర్వం నారద మహర్షుల వారు సనక మహర్షిని ఇదే ప్రశ్న అడిగారు. అప్పుడు సనక మహర్షి చెప్పినటువంటి వ్రతం గురించి మీకు చెబుతున్నాను, సావిధానంగా వినండి. ముల్లోకాలలో ప్రసిద్ధి పొందినది, సర్వ పాపాలను పోగొట్టేది, సర్వ కార్యములను సిద్ధింపచేసేది ఒక వృత్తాంతం ఉంది. దానిని బ్రాహ్మణ, క్షత్రియ, వైశ్య, శూద్రులు, స్త్రీ పురుష వయోభేదం లేకుండా ఆచరించవచ్చు. వ్రతం ఆచరించిన మోక్షప్రదం, శ్రీ మహావిష్ణువుకు మహాప్రీతికరం. ఈ వ్రతం పేరే amalakaekadasi.
ఈ వ్రతం సర్వభీష్టప్రదమైనది. ఈ వ్రతాన్ని చేస్తే స్వామి అనుగ్రహాన్ని పొందినటువంటి కొంతమంది భక్తుల గురించి తెలుసుకుందాం అంటూ సూత మహర్షుల వారు శౌనకాది మునులతో ఏకాదశి వ్రతం ఆచరించడం వంటి కొందరి భక్తుల కథలను చెబుతున్నారు. పూర్వకాలమున మహర్షి నర్మదా తీరమున నివసిస్తూ ఉండేవాడు. అతను గొప్ప తపోనిధి. నర్మదా నదీ తీరం నానావిధ వృక్షాలతో కూడి ఉండేది. సిద్ధులు, చారణులు, యక్షగంధర్వ విద్యార్థులు అక్కడ విహరిస్తూ సేవిస్తూ ఉండేవారు. కందమూలాలు అనేక రకాలైనటువంటి ఫలాలతో నుండి ఉండేము చేత సేవింపబడుతూ ఉన్నటువంటి ఆ ప్రదేశంలో గాలిలో మహర్షి చాలా కాలం నివసించారు. కొన్ని రోజులకు గాలిలో మహర్షికి భద్రశీల అనేటువంటి ఒక పుత్రుడు జన్మించాడు. అతడు పూర్వజన్మ జ్ఞానం కలవాడు, జితేంద్రియుడు, సుప్రసిద్ధుడు, నారాయణ భక్తుడు. భద్రశీలుడు మహాబుద్ధిమంతుడు కావటం చేత బాల్యంలో కూడా మట్టి విష్ణు ప్రతిమను చేసుకుని స్వామివారిని పూజిస్తూ ఉండేవాడు. అది అతని బాల్య క్రీడల్లో ఒక భాగంగా మారిపోయింది. ఆ విధంగా సర్వకాలాల్లోనూ శ్రీ మహావిష్ణువుని పూజిస్తూ ఉండేవాడు. తోటి మిత్రులు కూడా స్వామివారి గురించి ఎప్పుడూ నిత్యం చెబుతూ ఉండేవారు. కాబట్టి ఈ విధంగా భద్రశీలుడు చేర్చబడినటువంటి ఆ తోటి బాలురు కూడా చక్కగా శ్రీహరి ప్రతిమను మట్టితో తయారు చేసుకుని విష్ణు భక్తితో స్వామిని అర్జిస్తూ ఉండేవారు. సర్వప్రాణికోటికి మూలధారమైనటువంటి శ్రీ మహావిష్ణువును ప్రార్థిస్తూ ఈ లోకాలన్నిటికీ శుభాలు కలగాలని చెప్పి ఎప్పుడూ కోరుకుంటూ ఉండేవారు. అప్పుడు కాస్త క్రీడా సమయం దొరికినా సరే ఆ సమయంలో కూడా ఒక మంచి ముహూర్తంలో కానీ ముహూర్తంలో ఏకాదశి అనే పేరును సంకల్పం చేసుకుని శ్రీహరి వ్రతం చేసుకుంటూ ఉండేవారు. ఆ విధంగా చరిత్ర కలిగినటువంటి కుమారుని చూసి గాలవ మహర్షి ఆశ్చర్యం పొంది కుమారుణ్ణి కౌగలించుకుని ఈ విధంగా ప్రశ్నిస్తాడు. ఓ కుమారా భద్రశీల, నీవు ఖచ్చితంగా భద్రమైనటువంటి శ్రీలంకడువు. నాయనా, నీ చరిత్ర యోగులకు కూడా తెలుసుకోవడం నిజంగా కష్టసాధ్యం. మంగళప్రదమైనటువంటి పూజను ఎల్లప్పుడూ చేస్తూ ప్రాణకోటి శ్రేయస్సును కోరుతూ ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉంటున్నావు. సుఖదుఖాలను విడిచిపెట్టి మమకారహితుడై శాంతచిత్తంలో పరిజ్ఞానం చేస్తూ ఉంటావు. బాలుడైనటువంటి నీకు అసలు ఇటువంటి బుద్ధి ఏ విధంగా కలిగింది? మహాత్ములను సేవించడానిదే హరిభక్తి కలగదు. సామాన్యంగా లోకంలోని మానవులకు ఆ విద్య వలన కార్యములందు ఆసక్తి కలుగుతుంది. నీకసలు ఏ విధంగా అలౌకికమైనటువంటి బుద్ధి కలిగింది? మానవులకు పూర్వజన్మ సుకృతం లేనిదే భగవద్భక్తి అనేది ఉండదు. అందుచేతనే నేను నిన్ను చూస్తుంటే ఆశ్చర్యం చెందుతున్నాను. నీ పైన ప్రేమతో అడుగుతున్నాను, నాకు తెలియజేయవలసిందిగా కోరుతున్నాను అని అంటాడు.
అప్పుడు పూర్వజన్మ జ్ఞానం కలవాడు అయినటువంటి ఆనందంతో తాను అనుభవించిన విషయాన్నంతా కూడా యథావిధంగా తండ్రికి ఈ విధంగా తెలియజేశాడు. ఓ తండ్రి మహాముని, నేను పూర్వజన్మలో అనుభవించడం అనే దాని గురించి ఇప్పుడు మేము చెబుతున్నాం, శ్రద్ధగా వినండి. నాకు పూర్వజన్మ జ్ఞానం కలదు కాబట్టి యమధర్మరాజు నాతో చెప్పిన దాన్ని గురించి ఇప్పుడు మీకు విన్నవించుకుంటున్నాను అంటాడు. ఆ మాటలు విన్నవంటివి మహర్షి ఆశ్చర్యం చెంది ప్రేమతో మహాబుద్ధుడైనటువంటి భద్రశీలతో, ఓ మహానుభావ, నీవు పూర్వజన్మలో ఎవరివి? నీతో ఇవన్నీ ఎవరు చెప్పారు? దాని గురించి కూడా సవివరంగా విన్నవించండి అంటాడు. అప్పుడు తండ్రి, నేను పూర్వచంద్రంశపు రాజుని, నా పేరు ధర్మకీర్తి, నా గురువులు దత్తాత్రేయ మహేశ్వరుల వారు. తొమ్మిది వేల సంవత్సరాలు చక్కగా రాజ్య పరిపాలన చేశాను. ఐశ్వర్య మదంతో, పాఠశాల జనుల స్నేహంతో భాషాచారాలను పాటించని మొదటి చాలా పుణ్యకార్యాలను ఆచరించి పుణ్యం సంపాదించుకున్నాను. కానీ నేను వేద మార్గాన్ని విడిచిపెట్టేశాను. కనీసం పలకడాన్ని కూడా మర్చిపోయాను. ఆ విధంగా నేను చాలా యజ్ఞాలను కూడా నాశనం చేశాను. నేను అధర్మాన్ని అనుసరించడం వలన దేశంలో ప్రజలు కూడా నన్నే అనుసరిస్తూ ఎప్పుడూ అధర్మాన్ని ఆచరిస్తూ ఉండేవారు. ఆ విధంగా వారందరూ నన్ను ఆరో వంతు భాగం నాకు కూడా అక్కింది. ఆ విధంగా పాపాలు చేసినటువంటి వ్యసనపరుడైన నా కోసమై ఆసక్తి కలిగి ఒకనాడు అడవికి వెళ్ళాను. ఆ విధంగా అడవికి నేను నా సైన్యంతో కూడి చాలా మృగాలను వేటాడి చంపేశాను. ఆకలి దప్పికలు కలగడంతో రేవా నది అనే తీరానికి చేరుకున్నాను. సూర్యతాపానికి గురై నేను రేవా నదిలో స్నానం చేశాను. కానీ నా వెంట నాతో పాటు వచ్చినటువంటి సైన్యం మాత్రం ఆ నదీ తీరానికి రాలేదు. సైన్యం లేక ఒంటరిగా ఆకలి దప్పికలతో బాధను పొంది నదీ తీరవాసులను కలిశాను. ఆ విధంగా సాయంకాలం నాడు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నటువంటి వారిని చూశాను. ఒంటరినైనటువంటి నేను వారితో కలిసి నిరాహారంగా ఉండిపోయాను. వారితోనే జాగరణ కూడా చేశాను. ఆకలి దప్పికల చేత పీడింపబడుతూ ఉన్నటువంటి నేను జాగారం చివరి ప్రాతకాలంలో మరణించాను. అప్పుడు పెద్ద పెద్ద కోరలు కలిగినటువంటి భయంకరమైనటువంటి యమభటులు నన్ను బహు కష్టతరమైనటువంటి మార్గంలో యముడు సన్నిధికి తీసుకుని పోయారు. అక్కడ యమధర్మరాజును చూశాను. అప్పుడు యమధర్మరాజు చిత్రగుప్తుణ్ణి పిలిచి ఇతని చరిత్రను అమలుపరచవలసిందిగా శిక్ష గురించి వివరించమని చెప్పు అంటాడు. అప్పుడు చిత్రగుప్తుడు ఈ విధంగా పలుకుతాడు. ధర్మరాజా, మామూలుగా అయితే ఇతను అసలు నిజంగా పాపాత్ముడే, పాపాలను చేస్తున్నాడు. అయినప్పటికీ అతను ఏకాదశి తిథి రోజున నిరాహారంగా ఉండే పాపాలన్నీ కూడా తొలగిపోతాయి కదా. మరి తను ఆ రోజు నిరాహారంగా ఉన్నాడు. వేటకై బయలుదేరి వెళ్ళాడు. ఏకాదశి రోజున రేవా నదిలో స్నానమాచరించి నదీ తీరంలో నిరాహారంగా ఉండే జాగరణ చేశాడు కాబట్టి అతనికి ఉన్నటువంటి పాపాలన్నీ కూడా నశించిపోయాయి. ప్రభు, ఇది ఏకాదశి ప్రభావం వల్ల జరిగిందని చెబుతాడు చిత్రగుప్తుడు. అప్పుడు ఆ మాటలన్నీ కూడా ఆలంకించినటువంటి యమధర్మరాజు వినయంతో అతనికి నమస్కరించాడు. నన్ను క్షమించండి అని ఈ విధంగా పలికాడు. ఓ మునులరా, నా మాటలను శ్రద్ధగా ఆలకించండి. మీకు హితం గురించి చెబుతున్నాను. ధర్మ మార్గంలో నడుచుకునే మానవులను నా దగ్గరకు అస్సలు తీసుకురాకండి. విష్ణు పూజ చేసేవారిని, భక్తులను కృతజ్ఞుడను, ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారిని జితేంద్రియుడు నారాయణ అచ్యుత హరి నాకు రక్షకుడు కమ్మంటూ ఎప్పుడూ కూడా ఆ స్వామిని స్మరిస్తూ ఉండేవారిని, శాంతియులను త్వరగా విడిచిపెట్టేయండి. నారాయణ చితహరి జనార్దన కృష్ణ విష్ణు భక్తి మేషపద్మ జాబితా శివశంకర అంటూ ఎల్లప్పుడూ ఎవరైతే పలుకుతూ లోకహితాన్ని కోరుకుంటారో అలాంటి ప్రశాంతతను దూరం నుండే చూసి విడిచిపెట్టేయండి. వారికి ఎలాంటి శిక్షలు ఉండవు అని అన్ని కర్మలను నారాయణుడే అర్పించి వారిని హరిభక్త గల వారిని, స్వధర్మచార మార్గాన్ని ఆచరించేవారిని, గురుసేవకులను, దాన ధర్మాలు చేసేవారిని విడిచిపెట్టేయండి. బ్రాహ్మణ భక్తి కలవారిని, సంగమంతో ఆసక్తి కలవారిని, అతిథి పూజ సల్పువారిని, శివ విష్ణువులు అందుకు సమానమైనటువంటి భావం కలవారిని, ఎప్పుడూ నిత్యం హరిని స్మరించుకునేవారిని విడిచిపెట్టేయండి. అలానే ఎప్పుడూ ప్రజలను నిందలు మోస్తూ, పాపాలను చేస్తూ, జనులను హింసిస్తూ వారిని అపరాధాలు చేసేవారిని, ఏకాదశి వ్రతాన్ని చేయని వారిని, ఉగ్ర స్వభావాలను, లోక సంవాదంని, పరులను నిందించేవారిని, గ్రామంను నాశనం చేసేవారిని, జనులను ద్వేషించేవారిని, బ్రాహ్మణ ధనాన్ని ఆశించేవారిని, విష్ణువునందు ఇష్టత లేనివారిని, మూర్ఖులను, పాపులను, పాపాన్ని చేసేవారిని నా వద్దకు తీసుకురండి అంటూ యమధర్మరాజు పలికినటువంటి మాటలు విని నేను చేసినటువంటి పాపకర్మలను తెలుసుకుని చాలా బాధపడ్డాను. పాపాలను తలుచుకుని పశ్చాత్తాపడి సందర్భాలను వినడం వలన అప్పుడే నాకు ఉన్నటువంటి పాపాలను పూర్తిగా నశించిపోయాయి. ఇట్లు పాపరహిత్యం పొంది హరి సారూప్యాన్ని పొందినటువంటి నాకు ధర్మరాజు నమస్కరించాడు. అప్పుడు యమదూతలు భయంతో వణికిపోతూ యమధర్మరాజు చెప్పినట్టు ధర్మం గురించి విశ్వసించారు. ఆ తర్వాత యమధర్మరాజు స్వయంగా నన్ను సన్మానించి దివ్య విమానంలో శ్రీ మహావిష్ణువు యొక్క పరమ లోకానికి పంపించారు. నేను చేసినటువంటి ఏకాదశి ఉపవాస జాగరణ విష్ణులోకాన్ని పొందాను. కల్పకోటి సహస్రాలను, కల్పకోటి శతాలను విష్ణులోకమునే ఉన్నాను. తర్వాత ఇంద్రలోకానికి వచ్చాను. అక్కడ కూడా దేవతలందరి చేత పూజలు అందుకుంటూ కల్పకోటి సహస్రములు అన్ని భోగాలతో అక్కడే నివసించాను. ఆ తర్వాత భూలోకానికి వచ్చాను తండ్రి. ఇక్కడ కూడా విష్ణు భక్తులైనటువంటి మీ వంశంలోనే పుట్టాను కదా. పూర్వజన్మ జ్ఞానం చేత ఈ విషయాలన్నీ కూడా నాకు తెలుసుకున్నాను. కాబట్టే నా తోటి బాలుడితో కలిసి విష్ణు పూజ ప్రయత్నం చేస్తున్నాను. మొదట నేను ఆశించింది ఏకాదశి వ్రతమని నాకు కూడా తెలియదు తండ్రి. పూర్వజన్మ జ్ఞానం చేయు ఇప్పుడే తెలుసుకున్నాను. నాకు తెలియకుండా ఏకాదశి ఉపవాసం జాగరణ అంతటి ఫలితం కలిగినందువలన కడు శ్రద్ధతో భక్తితో ఏకాదశి వ్రతాన్ని చేసేవారికి కలిగే ఫలాలను ఇంత అని నేను ఏం చెప్పగలను? కాబట్టి ఆ తండ్రి, నేను పరమ పవిత్రమైనటువంటి ఏకాదశి వ్రతాన్ని ఆచరించడం కోరి ప్రతినిత్యము విష్ణు పూజ చేస్తాను. శ్రద్ధతో ఏకాదశి వ్రతాన్ని ఆచరించేవారు పరమానందదాయకమై విష్ణు సాన్నిధ్యాన్ని పొందుతారు అంటూ భద్రుడు తండ్రితో చెబుతాడు. విష్ణు భక్తి పారాయణుడైనటువంటి నీవు నా వంశంలో పుట్టావు కాబట్టి వంశం మొత్తం కూడా ధన్యమైందని, ఆయన నా జన్మ కూడా ధన్యమైందని చెప్పి ఎంతో సంతోషించి మహర్షి తన పుత్రుడికి విధి విధానంగా హరిపూజా విధానం గురించి చెబుతాడు. ఈ విధంగా ఏకాదశి వ్రతాన్ని కడు శ్రద్ధతో ఆచరించినటువంటి భద్రశీలునికి చివరికి విష్ణులోక సాన్నిధ్యం కలిగిందంటూ సూత మహర్షి వారు శౌనకాది మునులందరికీ కూడా ఈ కథ గురించి వివరించి చెబుతాడు. చూశారు కదండి, ఈరోజు ఎంతో ప్రసిద్ధమైన amalakaekadasi. ఈ వ్రతాన్ని కడు శ్రద్ధతో ఆచరించి మీరు కూడా ఎంతో పుణ్యాన్ని సంపాదించి విష్ణులోకాన్ని పొందండి. సర్వే జన సుఖినో భవంతు.